ప్రజాస్వామిక చర్యల్ని మోడీ ప్రభుత్వ ప్రజాస్వామిక చర్యల్ని ఖండించండి. మోడీ ప్రభుత్వ రాష్ట్ర వ్యతిరేక విధానం, మోడీ ప్రభుత్వ ప్రజాస్వామిక చర్యల్ని జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రాష్ట్రాల పట్ల అవలంబిస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం పైన ఒక కక్షపూరిత వ్యవహారం వ్యవహరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానం వ్యతిరేకంగా ఇవాళ ఢిల్లీలో కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిరాహార దీక్ష చేపట్టింది, నిరసన కార్యక్రమం చేపట్టింది. దానికి మద్దతుగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, కర్షకులు, పేద జనం, అదేవిధంగా రైతాంగం అంతా కూడా ప్రభుత్వానికి అండగా నిలబడాలనే ఉద్దేశంతో సిఐటి ఆల్ ఇండియా కమిటీ పిలుపులో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రాష్ట్రాలకు ఉన్నటువంటి ఫెడరలిజం ఉన్నటువంటి హక్కులన్నింటినీ కూడా కాలరాస్తున్నారు. ఓ రాష్ట్రానికి ఎవరు మంత్రిగా ఉండాలనేటువంటి నిర్ణయించుకునేది ఆ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి అంతర్గత విషయాల్లో గవర్నర్ జోక్యం చేపించి జొప్పించి ఇవాళ పెద్ద ఎత్తున ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లను కూడా కేంద్ర ప్రభుత్వం నిర్దేశం చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉంది. అట్లానే దేశంలో ఇవాళ రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఒక రకమైనటువంటి వైఖరి, అట్లానే బీజేపీ కానటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకి ఒక పద్ధతి అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది. మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కేరళ ప్రభుత్వం ఊసు కూడా ఎత్తినటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాలు, రాజ్యాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా చేపట్టినటువంటి నిరసన కార్యక్రమం ఇవాళ దేశవ్యాప్తంగా జయప్రదం చేయడానికి సిఐటి పూనుకుంది. దాంట్లో భాగంగానే సంగారెడ్డి జిల్లా కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం.